బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా? వెళ్ళు.
ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? One two three. ఇది పెద్దగా ఉంది. ఓకే, ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్. Ready sir.
ఏయ్ నోర్మయ్య యాదవ, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతాను రా.
సార్ సార్ ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
సార్ చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కొట్టండి సార్.
షడా, నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయను రా.
సార్ సార్ ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను.
అయ్యో ప్లీజ్ సార్, సార్ నేను కష్టపడి బాత్రూమ్ కూడా వచ్చాను సార్.
పట్టు పట్
అయ్యో సార్ ప్లీజ్ సార్, సార్ వద్దు.
పడు పడు పట్టు పడ పట్టు పడ పట్టు.
సార్ సార్ ఇప్పుడు ఇక్కడ కొట్టండి, ఇప్పుడు ఇక్కడ సార్.
కుదరదా? పడు కల నిజమాయగా పడు కల నిజమాయగా.
ఆమా సార్ ఇప్పుడు ఇక్కడ సార్ వద్దు. ఆమా సార్ కొట్టండి సార్. సార్ ఒక్కసారి కొట్టండి సార్, వేస్ట్ అయిపోతుంది సార్.
నువ్వు చెప్పిన చోట కొట్టినా పడు పడు పడు.
సార్ అవును సార్.
కల నిజమాయక కల నిజమాయక కోరిక తీరక నా కసి తీరక పడు వేదవ.
ఇప్పుడు ఇక్కడ కోరిక ఇక్కడ తీసుకోండి. తీసుకోండి సార్. రింగారిగా వస్తుంది వద్దు సార్.
కల నిజం పడ పడు.
రౌండ్ ఎందుకు వస్తున్నారు సార్?
కల కల్లదం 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 కల్లదం.
అమ్మో సార్ ఇక్కడ కొట్టండి సార్, ఇక్కడ.
నమస్కారం. కూర్చోండి. జాతర ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయండి?
అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి.
ఏమండి పూజారి గారు, పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా?
అన్నీ పూర్తయినాయండి.
సరే. ఏమయ్యా భద్రం, నీ లైటింగ్, సౌండింగ్, మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా?
ఊరేగింపు కావలసిన పెట్రోమాక్స్ లైట్లతో సహా రెడీగా ఉన్నాయి.
సరే సరే. ఎరా ప్రసాదం కొండలు రెడీ చేసావా?
అయ్యి బాబు చేసేసానండి.
అవి చేసేవాళ్ళు తెలదు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం.
ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి, ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి?
మీలాంటి వాళ్ళు ఉండగా కళాపోషణ లేకుండా ఉంటుందా? అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. కళారాణి అని శంకరాపురంలో మంజు భార్గవికి ఏమాత్రం తీసిపోకుండా డ్యాన్స్ చేస్తే మురముళ్ళతుంది.
భరతనాట్యాలు మనకెందుకండి?
ఇది పెద్ద పోటుగాడిలాగా మీరే కదా కావాలన్నారు.
మేం కావాలన్నది భరతనాట్యం కాదండి, ఆ డాన్స్.
నాకు తెలుసు, మీరేం చేయకపోయినా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కావాలంటారు.
కరెక్ట్ గా చెప్పారండి.
జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం, మన కోసం తోటలో రక్తి నాట్యం.
మన ఇంటికి వెళ్దాం. అమ్మా అగరొత్తులు ఎక్కడున్నాయి?
ఆ పటాలనకాలు ఉన్నాయి.
ఆర్తి కర్పూరం కొబ్బరికాయ
అది కూడా అక్కడే ఉంది. ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు? దేవుడి మీద భక్తిగాని పెరిగిందా?
ఇవన్నీ దేవుడికి కాదు, నా ధీరుడికి. నా మీద ఉండే ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం. అమ్మా తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా, నేను పగలగొట్టాను.
ఏడ్సావులే, ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తెగ తిడతన్నాడు. ఇప్పుడు ఇదంతా చూశాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు, ఆయనే నీ తల పగల కొడతాడు. తొందరగా పోయి స్కూల్కి తయారవ్వు.
ఈ రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు.
ఈ రోజు స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూలే మానేమంటున్నాడేంటి?
నానా, ఈ రోజు స్కూల్ మానట్లేదు నానా.
ఏ
ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా. ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చు, ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నానా.
నువ్వు చదివేది కలెక్టర్ చదువు కదా కదా, ఒక రోజు మానేస్తే అది అయిపోవడానికి కొంపలేం మునిగిపోగాని రోజుకు మానే. నేను పని మీద పక్కూరు వెళ్తున్నాను, నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి.
నానా, ఈ రోజు అసలు మానను, మానలేను.
నేను మానమని చెప్తుంటే మానను మాన నాకే ఎదురు
ఊరుకోవయ్యా, ఎవరైనా స్కూల్కి వెళ్ళనంటే కొడతారు, నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు? అయినా నాకు ఈడు సాయం ఏమీ అక్కర్లేదు, నేను ఒక్కదానే చూసుకోగలను. నువ్వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
నువ్వు ఇలా గారాలు చేపెట్టాడు ఇలా తయారాడు.
ఎప్పుడు చూసినా ఇదే. అమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి. రే, నీకు విషయం తెలుసారా? ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా.
ఏంట్రా, స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా?
అవునరా, నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడని వాడు అభిమానే కాదురా.
సర్లేరా, అదేం కొత్త సినిమా ఏం కాదు కదా.
ఏయ్, ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా నాకు కొత్తగానే ఉంటుందిరా. మీరు వస్తారంటే రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను.
రావాలనే ఉంది, కానీ మన నలుగురు స్కూల్లో కొడితే డౌట్ వస్తుందేమో.
పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురు మీద బాగా పగబట్టున్నాడు.
స్కూల్ నుండి మనం వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది. అసలు స్కూలే లేకపోతే హెడ్ మాస్టరే ఈ రోజు స్కూల్కి సెలవిస్తారు.
అంటే
ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు?
ఆయన ఎందుకు సెలవిస్తారు? నేను ఇప్పిస్తా.
ఎలా?
చెప్పను, చూపిస్తా.
Hello, head master Naradamuni speaking here.
ఏమే నారదముని, ఏమే నారదముని, నువ్వు హైట్ తక్కువ అని విన్నాను, నీకు బ్రెయిన్ కూడా లేదా?
ఎవడరా నువ్వు? నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు?
అబ్బా, మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ప్యూన్కు బ్రెయిన్ లేదు అంటారేంటి? అయినా కలెక్టర్ని ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు? బేడపులో.
ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా? సారీ, నాకు తెలియదు సార్.
ఏంటి తెలిసేది? అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా?
ఎలా అవటం ఏంటి సార్, ఎంఏ బీఈడి చదివయ్యాను.
చదువు ఉంటే సరిపోతుందా? అసలు జనరల్ నాలెడ్జ్, కామన్ సెన్స్, కొంచెం బ్రెయిన్ అన్నా ఉండాలి కదా. అయినా డిఈఓ చనిపోతే సెలవు ఇవ్వకుండా స్కూల్ నడిపిస్తున్నావా?
అయ్యో, డిఈఓ గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవు ఇచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, డిఈఓ గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టే.
Okay sir.
వెళ్ళు.
ఒరేయ్, సినిమా స్టార్ట్ అయిపోయిందిరా, రండ్రా. హలో, కొంచెం కింద కూర్చుంటారా? ఈసారి కూడా పట్టుకోలేదు.
ఎక్కడి నుంచి తలకాయ తీసుకొచ్చారు?
ఎవరికోసమైనా వెతుకుతున్నారా?
అవునండి, ఇందాక ఇక్కడ అమ్మాయి తెల్ల చుడిదార్ వేసుకుని ఆటో కోసం.
హలో, మేము కూడా సినిమా చూడాలండి, తల తీసి పక్కన పెట్టండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. అమ్మ నా కొడక, స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా? నీ సంగతి చెప్తా అయిపోయాక.
అబ్బబ్బా, ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాను రా. ఆ కాళ్ళ కత్తి నా దగ్గర ఉంటే ఈడు తలే తీసేసేవాడిని రా. అయినా ఈడి పని ఇప్పుడు కాదురా, ఇంటర్వెల్ చెప్తా ఉండు. ఇంటర్వెల్లో ఇంటర్వెల్లో ఇంటర్వెల్ ఇప్పుడు చూడండి రా. ఏరా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నన్ను సినిమా చూడనివ్వా? తిరలో సగం నీ తలకాయ మూసేస్తుంది. నువ్వే థియేటర్ ఓనర్వా?
చేతికి దొరికా చచ్చిపోయావు.
షుగర్ ఉంది, కొవ్వు ఉంది, ఆవు ఉంది.
స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వస్తారా నువ్వు?
నేనే స్కూల్ ఎక్కొట్లేదు, ఈ రోజు స్కూల్ సెలవు.
సెలవాన్ని ఏది వెయ్యాలో కూడా నువ్వే చెప్తావురా నాకు. హోటల్లో కూర్చోమంటే కూర్చోవడం చేత కాదు కానీ సినిమాకి వస్తావా?
ఏంటయ్యా నువ్వు సంపెత్తవా అని? చిన్న పిల్లోడు ఏదో తెలియక చేసుంటాడు.
ఆడు చిన్న పిల్లాడంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు ఏదవ్వా. పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల అడ్డం రాకూడదంట, వస్తే తల తీసేస్తాడంట. నా తల తీసేస్తాడంట. ఎలా చూస్తున్నాడు చూడు ఏదవ్వా.
ఆగు, ఆ తల నీదనుకోలేదు, అందుకే అలా అన్నాను.
నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నావురా నువ్వు? నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది. లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం.
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా, జరిగింది ఏదో జరిగింది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడు. నువ్వు వెళ్ళు.
చంపేస్తాను ఎదవా, తల తీస్తాడంట తల.
అమ్మా దా దా, నాన్నకి నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా, లేకపోతే తల తీసేస్తానన్నదానికి కోపొచ్చిందా?
ఎల్లి అడుగు, మంచి కాక మీద ఉన్నాడు, కాల్చి వాతెడతాడు.
వద్దులే.
ఏంటి మాట్లాడేది అసలు? మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? అయినా మీరు ఛాలెంజ్ అయినాక మీరు ఏమైనా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా? మీరు వచ్చి మాస్టర్ రావడం అంతే.
ప్రెసిడెంట్ అయ్యుండి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడు ఛాలెంజ్ చేయలేదు, మీరెలా ఛాలెంజ్ చేస్తారండి?
ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకోండి. ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడా ఏటి? పిల్లడు ఈ ఊరు తరపున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడు, ఇచ్చేస్తే పోలే.
ప్రెసిడెంట్ నువ్వా నేనా?
మీరే.
పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను.
ప్రెసిడెంట్ గారండి.
ఏంట్రా?
అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి.
ఏంటది?
వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయకపోవడమే కాకుండా మన ఊరిని తిట్టారండి.
మన ఊరిని తిట్టాడా?
అవునండి. ఏ ఊరు నుంచి వచ్చారంటే సకినేటిపల్లి అన్నామండి. తొక్కలో సకినేటిపల్లి నుంచి వస్తే టీంలో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి.
తొక్కలో సకినేటిపల్లి అన్నాడా?
అవునండి. అంతేకాదు, మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి.
అప్పుడేమన్నాడు?
బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు అన్నాడండి.
బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా?
ఆ విషయం వాడికెలా తెలిసిందండి?
సరే, అయితే వాడు పొగర అణచాల్సిందే. సరే మాస్టర్, ఊళ్ళో ఏం కావాలంటే అది వాడుకోండి. ఏ పిల్లోడు కావాలంటే ఆ పిల్లోడు ఆడించండి. కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను.
మనకి కొడుకు ఎక్కడున్నాడు?
ఏది ఎమోషనల్ అనేసి
పిల్లల్ని ఆడించేసుకోండి అన్నారు, బాగానే ఉంది. మరి వాళ్ళ స్కూలు, వాళ్ళ అటెండెన్స్?
అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి, హెడ్ మాస్టర్ చెప్తాను, ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని. మాస్టర్, మీ పని మీద మీరు ఉండండి.
Thanks.
గ్లాసులు
విసిరేయటం కదరా, ఈ రోజు నువ్వు నాకు దొరకాలి. ఇద్దరు మనుషులను పెట్టారా సరే, నేను గోదావరిలోకి విసిరించకపోతే నా పేరు అన్నాబత్తులు తాతారావే కాదు.
సరే, వేరే పేరు మార్చుకో.
ఏమయ్యా ఏమయ్యా, ఏమైందయ్యా మళ్ళీ ఆడి మీద సిందులేస్తున్నా?
సిందులేయడం కదే, ఆడు చేసిన పనికి నాకు శివాలెత్తిపోతుంది. అసలు ఇన్ని
ఏ మళ్ళీ ఏదైనా ఏదో పని చేశాడా?
ఆడు చేసేవే ఏదో పనులే. ఈడు చేసిన ఏదో పనికి ఆ జట్కా ఏరన్నా మూడు వేలు ఇస్తావా చస్తావా అని నా పీక మీద కూర్చున్నాడు.
ఏ ఆ జట్కా ఈరనికి మూడేళ్ళు ఎందుకు ఇయ్యాలి?
ఏం చేశాడో నీ కొడుకుని అడుగు.
ఏరా ఆ ఈరన్న నేను చేసావురా?
అబ్బే వీరన్న నేను చేయలేదమ్మా, ఆడు గుర్రాన్ని జస్ట్ పిలిచాను అంతే.
పిలిచినందుకే మూడేళ్ళు అడిగాడా?
అది ఎలా పిలిచానంటే నాకు భాష నాకు మనకంటే ముందు రణదేవ్ పిల్ల కాజల్ వాడిని తీసుకెళ్లిపోతున్నాడు. లాగవే, గట్టి తినకు, లాగు. మన రణదేవ్ పిల్లను ఓడించి మిత్రవింద పరువు కాపాడాలి. లాగు భాష, లాగవే, లాగు.
లాగిందా?
ఏంటి లాగేది? అది ఈయన్ని లాగటం కాదు, ఈడే దాన్ని గోదావరిలో లాగేశాడు. దెబ్బ చచ్చూరుకుంది. చచ్చిన గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని ఆ జట్కా ఏరన్నా నానా గొడవ చేస్తున్నాడు. అసలు ఏంటి? ఆగరా, ఆగో.
వదిలేనా, చెప్తే విను.
దొరికావంటే నా చేతిలో చచ్చావురా నువ్వు.
వద్దు. వామ్మో, ఇంకా వస్తున్నాడేంటి?
ఆగరా, ఆగో.
నానా వద్దునా, ఆ దీన్ని తీసేసానా?
ఎక్కడ పరిగెడతావురా? దొరికావంటే చచ్చావే. ఆగో.
వద్దునా నానా, చెప్తే విన్నానా?
ఏయ్, కదలు కదలు కదలకురా నువ్వు. చచ్చావురా నువ్వు ఈరోజు.
అది
ఏయ్, అయిపోయావురా నువ్వు, అయిపోయావు.
ఏ పట్టుకున్నా, క్యాచ్.
ఏయ్,
అంతే అయిపోయింది.
మన గోల్ కీపర్ దొరికాడు.
ఎవరు మాస్టారు?
కిట్టు దా.
ఏయ్ ఆగరా,
మాస్టర్ నన్ను కాపాడండి మాస్టర్, నన్ను చంపేస్తాను
ఏంటండి ఎందుకు కొడుతున్నారు?
ఆగు.
మాస్టర్.
మాస్టారు, ఈడు చేసిన అల్లరి గురించి మీకు తెలియదండి.
పిల్లలు అన్నాక అల్లరి చేయరా ఏంటి?
చెయ్యొచ్చు మాస్టారు, కానీ ఈడు చేసిన అల్లరి విలువ మూడు వేలు.
ఆ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను. మిమ్మల్ని ఒక విషయం అడగాలి.
ఏంటండి?
ఈ ఊరు తరపున ఒక ఫుట్బాల్ టీం తయారు చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటే కిట్టుని అందులో ఆడిందాం అనుకుంటున్నాను.
భలేవారు మాస్టారు, దానికి ఇంతలా అడగాల? కనీసం ఎదవిగా ఆటలో పడితేనా ఆ మగ తెరిపి వదులుతుందేమో.
ఏయ్!
కావాలంటే పగలు రాత్రి మీ దగ్గర ఉంచుకుని ఆడించండి. ఆడు.
ఆ, సర్లే నువ్వు వెళ్ళు.
ఏం కిట్టు, ఆడతావా?
మాస్టర్, ఈ రోజు మీరు నా ప్రాణ కాపాడిన ప్రాణదాత మాస్టర్. మీకోసం ఫుట్బాల్ ఏంటి master, basketball, throw ball, cricket ball, rubber ball, base ball, volleyball అన్ని ఆడతా మాస్టర్.
అన్ని బాళ్ళు అక్కర్లేదు, ఒక ఫుట్బాల్ ఆడితే చాలు.
ఓకే మాస్టర్, మీరు చెప్పారుగా, ఆ ఫుట్బాల్ మాత్రం ఆడతాను మాస్టర్. ఓకే.
వీరబాబు ఎల్రా రారా.
ఆయ్ వస్తున్నానండి.
యారా గడియారం తిరగటం లేదు, బ్యాటరీ వేయించమని చెప్పానా?
మర్చిపోయానండి.
పొద్దున్న కళ్ళు పాకల దగ్గరికి, రాత్రులు ఆ పాకల దగ్గరికి వెళ్ళటం మర్చిపోవే. రేయ్, రేపొద్దున్న నుంచి ఈ గడియారం తిరగకపోతే నీ జీవితంలో ఈ ఊళ్ళో తిరగవు.
అదేంటండి గడియారానికి జీవితానికి ముడేటేస్తున్నారు?
దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉందిరా. సెకండ్ల ముళ్ళు బాల్యం లాంటి స్పీడ్గా తిరుగుతుంది, నిమిషాల ముళ్ళు యవ్వనం లాంటి ఓ పద్ధతిలో తిరుగుతుంది, గంటల ముళ్ళు ముసల్తనం లాంటిది తిరగలేక తిరగలేక తిరుగుతుంది నీకులాగా.
ఆయ్.
ఏం మాస్టారు, మీ ఆటకు కావాల్సిన పిల్లలందరూ దొరికారా?
ఇంకా ఇద్దరు ముగ్గురు దొరకాలండి.
ప్రాక్టీస్ బాగా జరుగుతుందండి.
బాగా జరుగుతుందండి.
అయితే ఒరే రే ఒరే ఒరే రే అందరికీ ఒకేసారి అర్జెంట్ అయిపోయిందా?
అర్జెంట్ కాదండి, బాబు చెరువులో పడిపోయాడు.
అవునా? ఏ తప్పుకోండి తప్పుకోండి రా. బాబు పడిపోయాడు బాబు పడిపోయాడు అంటే ఎవడో చిన్నపిల్లడు పడిపోయాడు అనుకున్నాను, ఈడే పడిపోతా.
ఇంత ముసలాయన పడిపోతే బాబు పడిపోయాడు అన్నారేంటండి?
ఈడి పేరు బాబులేండి, మన కర్మ కొద్దిని. చిన్నపిల్లళ్ళ చెరువులు ఎందుకు పడ్డారా?
నేను పడలేదు, ఈత నేర్చుకుందాం కదా అని చెరువులో దిగితే మునిగిపోయాను.
ఈ వయసులో నీకు ఈత అవసరమా?
రెండు వేల పన్నెండులో జలప్రళయం వచ్చి భూమంతా మునిగిపోతుందంటగా, ఈతొస్తే బతకచ్చు కదా అని.
ఇంతకాలం బతికే ఇంకా ఏం పీకుదామని నీకు పెళ్ళం పెటాకులు కూడా లేవు కదా. ఒరే, ఈయన్నెవడు రక్షించాడో మళ్ళీ వాళ్ళ తోసండి.
ఓ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంత పొట్టోడు కూడా ఉద్యోగం ఇస్తారా?
మీరెవరు సార్?
నేనెవ్వరా?
అయ్యి బాబు.